శ్రావణ మాసం మొదలైంది. తొలి శుక్రవారం శుభాకాంక్షలు. ఆషాఢం ముగిసి శ్రావణం రాగానే మహిళలందరూ కూడా వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుందని చూస్తారు. అలాగే ఈ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు కూడా ఎంతో విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటారు. తొలి శుక్రవారం మా ఇంటి పూజ ఇలా ఉంది.
ఈ సంవత్సరం 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయండి. ఎందుకంటే శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలైంది కాబట్టి శ్రావణంలో తొలి రోజే శుక్రవారం వచ్చింది. ప్రతి శుక్రవారం ప్రత్యేకంగానే పూజ చేస్తాం కదండి. అమ్మవారికి నిమ్మకాయలు దండ వేసి నైవేద్యం చేసి, ఈ శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకొంచెం అంటే అమ్మవారి కోసం పులిహోర, కొంచెం పాయసం, అలాగే కుడుములు కూడా తయారు చేశానన్నమాట. ప్రతిరోజు సన్నజాజి మొక్క నుండి పూలు కోసి ఇలా దేవుడికి మాల కట్టడం అయితే నాకు చాలా ఇష్టం అండి. అలా మాలలన్నీ కూడా దేవుడికి వేసి పూజ చేస్తే చాలా నిండుగా కలకలనట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా కొంచెం పువ్వులు తక్కువగా అనిపించింది అనుకోండి, అయ్యో ఈ రోజు స్వామివారికి దండలేదే, అమ్మవారికి దండలేదే అనిపిస్తుంది అనమాట. పూజ చేసేటప్పుడు మనస్ఫూర్తిగా నిండుగా ఉండేలాగా చేసుకున్న గుడికి వెళ్ళినా కూడా అండి మనసు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.